దయచేసి మధ్యలో ఇంటరప్షన్స్ లేకుండా చూసుకోవాల్సిందిగా మీకు కోరుతా ఉన్నా. ఎందుకంటే నేను నిన్న రాత్రి ప్రిపేర్ అవుతున్నాను అధ్యక్ష, లెవెన్ అయింది. నా వైఫ్ పడుకోరా అంది. అంటే లేదు ఇంకా కొద్దిగా చూసుకోవాలి, ప్రిపేర్ కావాలి అన్న. ఆ మిమ్మల్ని మాట్లాడిస్తారానండి, అక్కడ కష్టమే, మాట్లాడినారు మిమ్మల్ని అన్న మాట మాట్లాడింది. అది చెప్తూ మళ్ళీ నాకు కూడా చెప్పింది అధ్యక్ష, మీరు కూడా అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు, జాగ్రత్తగా పదాలు జాగ్రత్తగా వాడండి, మంచిగా మాట్లాడండి అని నాకు కూడా చెప్పింది అధ్యక్ష. అంటే అధ్యక్ష, బయట వాతావరణం, బయట అభిప్రాయం మన మీద అలా పోతున్నది అని చెప్పి తమరికి చెప్పే ప్రయత్నం చేసిన అధ్యక్ష, దీన్ని కాపాడాల్సిన బాధ్యత మీ మీదనే ఉన్నదని చెప్పి నేను మీకు వినమ్రంగా మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష. ఈ రెండు కలిసి మాకు ఇచ్చిన బుక్కు ప్రకారం అప్రాప్రియేషను ఈ ఫోర్ మంత్స్కి ఒకటి ninety two thousand crores and odd. అయితే పద్దుల మీద డిస్కషన్ అయ్యి ఏమైనా సజెషన్స్ అయ్యి అది జరుగుంటే కొద్దిగా అప్రాప్రియేషన్ ఎక్కువ మాట్లాడగలిగేది, బట్ నో ప్రాబ్లం. ఓవరాల్గా అధ్యక్ష, ఈ బడ్జెట్ ఎట్ గ్లాన్స్లో చూస్తే అధ్యక్ష, అయితే ఈ మధ్యకాలంలో గత పది సంవత్సరాల కాలంలో ఆర్థిక విధ్వంసం జరిగింది అన్న మాట ఎక్కువగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. అయితే ఈ బడ్జెట్ ఎట్ గ్లాన్స్లో ఒకసారి చూస్తే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో రియలైజేషన్ వచ్చి రెండు లక్షల ఇరవై నాలుగు వేల కోట్ల ఆరు వందల ఇరవై నాలుగు, అయితే ఇప్పుడు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల ఎనిమిది వందల తొంభై. అయితే డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతూ ఇంతకుముందు టూ నైంటీ ఉన్నా కానీ మేము పెంచలేదు, టూ సెవెంటీ ఫైవ్కే లిమిట్ చేసుకున్నాం, వాస్తవాలకు దగ్గర ఉండాలని అని చెప్పి అన్న మాట మాట్లాడినారు. ఆ ప్రయత్నం మంచిదే అని చెప్పి నేను తెలుపుతున్నాను అధ్యక్ష. కానీ కానీ ఈ టూ సెవెంటీ ఫైవ్లో కూడా ఈ టూ సెవెంటీ ఫైవ్ ఏదైతే two lakhs seventy five thousand eight ninety ఏదైతే పెట్టినారో అది టూ ట్వంటీ ఫోర్ కంటే ఒక సంవత్సరంలో యాభై ఒక్క వెయ్యి అధిక యాభై ఒక్క వెయ్యి కోట్లు అధికంగా ఉంది. ఈ ఇప్పుడు అదే two thousand twenty two twenty three నుంచి అప్పుడు చూసుకుంటే రెండు లక్షల నాలుగు వేల కోట్లు, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో రెండు లక్షల ఇరవై నాలుగు వేల కోట్లు, అంటే ఇరవై వేలు ఎక్కువ రియలైజ్ అయింది ట్వంటీ టూ ట్వంటీ త్రీకి, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి.